Hi friends, welcome to cook with Prameela. Friends, ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీగా, రుచిగా, చాలా కమ్మగా నోరూరించే పచ్చడి రెసిపీని చూపించబోతున్నాను. ఈ పచ్చడి కేవలం 5 నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కు చాలా మంచిది, అలాగే జుట్టు పెరుగుదలకు కూడా చాలా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, మరి ఈ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ప్యాన్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసుకొని వేడి చేసుకోవాలి. నూనె వేడయ్యాక ఇందులోకి ఒక 12 వరకు ఎండుమిరపకాయలను వేసుకోవాలి. వేసుకున్నాక మంట సిమ్లోనే పెట్టుకొని లైట్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎండుమిరపకాయలు లైట్ కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ధనియాలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, 1 టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ కన్నా తక్కువ మెంతుల్ని వేసుకోవాలి. మెంతులు మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. మంట సిమ్లోనే పెట్టుకొని ఇవన్నీ బాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కడ మాడిపోకూడదండి. మంట సిమ్లోనే పెట్టుకుని కంటిన్యూగా కలుపుకుంటూ వేయించుకున్నారంటే అన్నీ సమానంగా వేగిపోతాయి, మంచి సువాసన కూడా వస్తాయి. ఇలా అన్నీ బాగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవన్నీ పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. ముందుగా వేయించుకున్న వాటిని పూర్తిగా చల్లారిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లోకి అన్నీ వేసుకోవాలి. వేయించుకున్నవన్నీ మిక్సీ జార్లోకి వేసుకున్నాక ఇక్కడ టేస్ట్కి సరిపడా కల్లుప్పును వేసుకొని ఒకసారి ఇదంతా బాగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండును తీసుకొని ముందుగానే నానబెట్టుకున్నానండి. ఇలా నానబెట్టుకున్న ఈ చింతపండును కూడా మిక్సీ జార్లోకి వేసుకొని కొద్దిగా నీళ్ళు పోసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అంతా మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ పచ్చడిలోకి మీకు ఇష్టమైతే వెల్లుల్లి కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక 2 గుప్పెలంతా కరివేపాకుని కడుక్కొని వేసుకుంటున్నాను. తర్వాత ఇందులోకి ఒక 2 పెద్ద సైజులో ఉల్లిపాయలను పైన పొట్టు తీసేసుకొని ఇలా పెద్దగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని ఒక్కసారి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కూడా వేసుకోవద్దండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లు మనం మిక్సీకి ఈ విధంగా వేసుకుంటేనే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మిగతా ఉల్లిపాయలను కూడా వేసుకొని మెత్తగా లేకోకుండా కొంచెం కచాపచ్చగా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఈ పచ్చడిలోకి ఉల్లిపాయలు ఎందుకు ఇన్ని వేస్తున్నారో అనుకుంటున్నారా? ఈ పచ్చడిలో ఉల్లిపాయలు ఎన్ని వేస్తే అంత టేస్ట్ అంత బాగుంటుంది. మిగతా ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేసుకున్నాక మరోసారి మిక్సీ పట్టుకోవాలి. మొత్తానికైతే మనకు చట్నీ ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి, మరీ మెత్తగా చేసుకోవద్దండి. ఇలా కచ్చాపచ్చగానే ఈ చట్నీ ఉండాలి. అంతే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా చాలా సింపుల్గా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడికి ఎలాంటి పోపు అవసరం లేదు, ఇలాగైనా తినచ్చు. ఈ పచ్చడి వేడివేడి అన్నంలోకి వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నారంటే నోటికి చాలా కమ్మగా, చాలా రుచిగా, పులపుల్లగా, తీయ తీయగా, కారంగా చాలా బాగుంటుందండి.
చూసారు కదా, చాలా టేస్టీగా పచ్చడి అయితే ఎలా తయారు చేసుకున్నామో. ఫ్రెండ్స్, మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్తో బంధువులతో షేర్ చేసుకోండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా ఇలాంటి టేస్టీ కమ్మనైన వంటకాల కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.